పిల్లలకి lunch బాక్స్లోకి ఈరోజు చపాతీ బ్రాడ్ బీన్స్తో కర్రీ చేస్తున్నా. రీసెంట్ డేస్లో ఎక్కువగా నేను గానుగ నూనె వాడుతున్నాను. అయితే కర్రీస్కి ఓకే, కానీ ఎప్పుడైనా డీప్ ఫ్రై చేయాలంటే వడ, బోండా, పూరి ఇలాంటి వాటికి మాత్రము రిఫైన్డ్ ఆయిల్ వాడడమే మంచిది. కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ని ఎక్కువ టెంపరేచర్లో హీట్ చేయకూడదు. ఇంకా ఈ కర్రీని నేను చాలా సింపుల్గా చేసేస్తున్నా. ఆనియన్, టొమాటో ఇవన్నీ ఫ్రై చేసుకుని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకున్నాక ముందుగా ఉడికించుకున్న ఈ బ్రాడ్ బీన్స్ను కూడా వేసేసుకొని, అంటే ఉడికించిన వాటర్తోనే వేసాను. ఇంకొంచెం వాటర్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు మన గ్రేవీని బట్టి. అంతే, టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో అలా కుక్ చేసుకుంటే దించే ముందుగా కొంచెం ధనియాలు వెల్లుల్లిని ఫ్రెష్గా దంచి వేసాను. ఇంకా కొబ్బరి కూడా, ఎండు కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. ఎండు కొబ్బరి వేసి ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. నాకు టైంకి లేదని చెప్పి నేను ఓన్లీ ధనియాల పొడి వేసాను. ఇంకా గానుగ నూనెలో కోకోనట్ ఆయిల్ వంటకి ఎలా ఉంటుంది ఎవరైనా యూస్ చేసిన వాళ్ళు చెప్పండి. నెక్స్ట్ టైం నేను ట్రై చేస్తాను. అంతే, do follow for more videos.